పేదవాడి ఇళ్ల పట్టాల కల నెరవేరుస్తున్న ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులు రెడ్డి అన్న మేయర్ గంగాడ సుజాత నేడు నగరంలోని 31, 32, 49 డివిజన్లలో ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి మాట్లాడిన మేయర్ గంగాడ సుజాత, మేయర్తో పాటు బాలినేని సతీమణి శచీదేవి, యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి, ఉడా చైర్మన్ సింగరాజు మీనాకుమార్తో పాటు పలువురు కార్పొరేటర్లు పాల్గొని ఇళ్ల పట్టాల పంపిణీ చేపట్టారు.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆర్ సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న.
వాసనకి ప్రతినిధిగా ఇక్కడికి విచ్చేసినటువంటి వారి సతీమణి శ్రీమతి శచీదేవి గారికి, అలాగే మేయర్ గారు అయినటువంటి గంగాడ సుజాత గారికి, కార్పొరేటర్ గారికి, కమిషనర్ గారికి, వేదికను అలంకరించిన ఇతరులకి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి మహిళకు, సోదర సోదరీమణులందరికీ కూడా, వాలంటీర్స్కి, సచివాలయ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఇక్కడ అందరూ చేరింది మీ అందరి మొహంలో ఆనందం చూడటం కూడా జరుగుతుంది. ప్రతి మహిళ ఒక ఇంటికి యజమానురాలు కావాలన్న వాసన ఆశయం ఈ రోజున సాకార రూపంగా ఈ రోజున కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో సొంత ఇంటిని కలను నెరవేర్చుకుంటున్నటువంటి ప్రతి మహిళ మొహంలో కూడా ఆనందాన్ని మేము ఇక్కడ చూడగలుగుతున్నాం. అదే వాసన ఆశయం కూడా. మీకోసం ఆయన ఎంతో కష్టపడి సీఎం గారితో పోరాడి 230 కోట్లు 25,000 మంది మహిళలు ఈ రోజున సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి స్థలానికి అధికారులు అవుతున్నారు. అది కూడా రిజిస్ట్రేషన్ చేసి కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజున మన సీఎం గారి చిత్తశుద్ధిని కానీ, వాసన చిత్తశుద్ధిని కానీ, అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళుగా నడిపిస్తున్న తీరుని మీరందరూ కూడా గమనించాలి. ప్రతిపక్షాలు మీకు ఇస్తున్నటువంటి స్థలాలను కూడా వాళ్ళు తప్పుదారిగా మీకు చేర్చటం అనేది, అంటే దాని మీద అది రిజిస్టర్ కాదని, దొంగ పట్టాలని, ఇంకోటని ఇంకోటని వాసన కష్టాన్ని మీద వాళ్ళు ఎంతో బురద చల్లటానికి ప్రయత్నిస్తున్నారు. మీరందరూ కూడా దాన్ని గమనించాలి.
ఎవరైనా ప్రతిపక్షాలన్నీ ఏకమై ఈ రోజున రాష్ట్రం జగనన్నను కానీ ఇక్కడున్న మన వాసనను కానీ ఒంటరిగా చేసి మేమేదో సాధిస్తున్నామని వారు అనుకుంటున్నారు. అది తప్పు. మీరందరూ కూడా వాసన వెనకే ఉన్నారు, ఆయనకు అండదండగా ఉంటారు. మీరందరూ సొంతంగా ఆయన ఎప్పటికీ కూడా మీకు ఇంకా మంచి మంచి చేసే అవకాశం ఇవ్వాలని, తద్వారా మీ కృతజ్ఞతని ఓటు రూపంలో ఆయన అఖండంగా విజయం.
మహిళలందరూ కూడా చూస్తూ ఉంటే వాళ్ళ ముఖంలో చాలా చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఆనందంగా ఉన్నారమ్మా మీరు? ఉన్నారా లేదు? తల ఆడించకండి, చెప్పాలి, నోటితో చెప్పాలి. అందరికీ సంతోషమేనా? సంతోషమేనా? మీరు ఊహించారా మీకు ఇళ్ల పట్టాలు వస్తాయని? నిజం చెప్పాలి. మీరు ఈ టైంలో మాకు ఇళ్ల పట్టాలు ఇస్తారా అని మీరు ఊహించారా? ఊహించలేదు కదా. ఇది నిజం. ఎందుకంటే ఎలక్షన్ టైం కూడా దగ్గర పడుతుంది, అయినా సరే ఇంకా పట్టాలు ఎందుకు ఇస్తారులే ఊరికి అలా చెప్తారని టీడీపీ వాళ్ళు మీ చెవుల దగ్గర జోరేగల్లాగా మాట్లాడారు. ఇప్పుడు అవి పట్టాలే కాదని కూడా మాట్లాడుతున్నారు. నిజమే కదా? మీరు చెప్పాలి. మహిళలు అబద్ధాలు చెప్పరు. ఎందుకంటే ఒక మంచి పని చేసిన ఎవరైనా ఒకరు సహాయం చేశారంటే గుర్తుపెట్టుకునేది మహిళలే. అందువలన మేము మహిళలందరూ ఇక్కడికి వచ్చాం ఈ మహిళలను కలవడం కోసం. నిజం కదా నేను చెప్పేది? నిజమా కదా? గట్టిగా నేను మీ తల ఆడిస్తే ఎవరికి కనిపించట్లేదు, నోటితో చెప్పాలి. నిజమే కాదా? అది అసాధ్యమైన దానిని కూడా సుసాధ్యం చేసే ఏకైక నాయకుడు మన వాసన్న. ఎందుకంటే 15 రోజుల్లోనే 25,000 మందికి పట్టాలు ఇవ్వడం అనేది ఒక చరిత్ర. అలాంటి చరిత్ర సృష్టించాలంటే అది ఒక్క వాసనకు మాత్రమే సాధ్యం. మీలో ఏమి స్పందన లేదు. వాళ్ళని కొడతారా లేదా? ఆడవాళ్ళు చెప్తే కొడితేనే వాళ్ళకి బుద్ధి వచ్చేది. దొంగ పట్టాలన్న వాళ్ళందరూ చెప్పుతో కొడతారా లేదా? మీరు ఎవ్వరు కూడా తగ్గేదే లేదు. ఎందుకంటే నీతికి నిజాయితీకి మారు పేరు మన వాసన్న, అవునా కదా? మీ డివిజన్ లో ఎంతమందికి పట్టాలు వచ్చినాయో, 700 మందికి పట్టాలు వస్తే ఎంతమందికి గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో పెన్షన్స్ ఇచ్చిన వాళ్ళు ఎంతమంది, సహాయం పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారా లేరా? ఇలాగా గత ఎమ్మెల్యే కానీ ఇంకా గత ప్రభుత్వాల్లో కానీ ఎవరికైనా ఎప్పుడైనా జరిగిందా? జరిగిందా? మీరే చెప్పాలి. మీకందరికీ తెలియాలి, వాస్తవాలు మీకు తెలియాలి. మబ్బి పెడుతున్నారు, మసిపూసి మారుడుగా చేస్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. ఒక అబద్ధం 10 సార్లు చెప్తే నిజం కాదు, అబద్ధం ఎప్పటికీ అబద్ధమే, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇన్ని పథకాలు మీకు ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, సంవత్సరాల క్రితమే వాసన మనకి పట్టాలు ఇవ్వాల్సింది. ఎందుకు ఇవ్వలేదో తెలుసా? అది కూడా టీడీపీ వాళ్ళ పుణ్యమే. అక్కడ ఎర్రచర్లలో 500 ఎకరాలు సేకరించి మీకు అందరికి ఇళ్ల పట్టాలకి లేఅవుట్ వేస్తే అది కూడా కోర్టులో వేసిన ఘనత టీడీపీ వాళ్ళకే ఉంది, తెలుసమ్మా మీకు? ఇప్పుడు కూడా ఇంతమంది 25,000 మందికి పట్టాలు ఇస్తే ఆ లేఅవుట్ కూడా కొన్నారు. 230 కోట్లు పెట్టి రైతుల దగ్గర కొని మీకు ఇస్తున్నారు, తెలుసా విషయం? అంతేకాదు దాన్ని పెద్ద పెద్ద రోడ్లు, 30 అడుగుల రోడ్డు, 60 అడుగుల రోడ్డు, 80 అడుగుల రోడ్లు, వాటర్ లైన్, డ్రైనేజీలు, current, water head, over head tanks, అన్ని రకాల ఫెసిలిటీస్ తో మీకు ఈ రోజు లేఅవుట్ వేసిస్తుంటే అది కూడా చూసి కన్ను కుట్టి వారలేక అది దొంగ పట్టాలని చెప్పేసి విష ప్రచారం చేస్తున్నారు. అదంతా తిప్పుకొట్టే బాధ్యత మహిళలే తీసుకోవాలి. తీసుకుంటారా లేదా? తీసుకుంటారా లేదా? దొంగ పట్టాలు అయితే రిజిస్ట్రేషన్ చేపిస్తారమ్మా? సీఎం గారు వచ్చి మీకు ఇస్తారా ఇవి? సీఎం గారు స్వయంగా వచ్చారు కదా, జగనన్న వచ్చి కదా ఆ రోజు మీటింగ్ పెట్టి కదా పట్టాలు ఇచ్చింది. డివిజన్స్ లో ఆయన 25,000 మందికి ఇవ్వలేరు కాబట్టి ప్రతి డివిజన్ లో మేమందరం ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి మేము వచ్చి మీకు పట్టాలు ఇస్తుంటే వాసన్న పట్టాలు తీసుకొస్తే మరి వాళ్ళు ఇవ్వకపోగా అమ్మ పేటతో అడుగు తినేదనే కార్యక్రమాన్ని సంధాన ఈ రోజున మరి టీడీపీ వాళ్ళు ఉన్నారు అని అంటే అదంతా కూడా మహిళలే దాన్ని తిప్పుకొట్టాలి. ఈ రోజు మీకు ఒక్క పట్టాలు మాత్రమే కాదు, వారి దంపతులు, వాసన దంపతులు పాపం ఆమె కూడా వచ్చి ప్రతి ఇంటికి వారి కుటుంబ సభ్యులు, మన బాబు వాళ్ళకు కోడలతో సహా అందరూ కూడా వచ్చి మీకు బట్టలు కూడా పెడుతున్నారు. బట్టలు అంతవరకు అన్న చెప్పాడు చీరలు పెడతానని, చీరలు కాదు మీ హస్బెండ్స్ కి మరి ప్యాంట్లు కూడా పెడుతున్నారు. ఆ సంగతి తెలుసా? దంపతులు ఇద్దరికి ఆ దంపతులు బట్టలు కూడా పెట్టి మీకు ఇన్ని రకాలుగా సహాయం చేస్తుంటే వాళ్ళు చెయ్యరు, చేసిన వాళ్ళు చేయనివ్వరు. ఇలాంటి వాళ్ళని తిప్పుకొట్టే కార్యక్రమాన్ని మీరందరూ చేపట్టాలి. అంతేకాదు మీరు ఇక్కడ ఉన్న ఎంతమంది అయితే 700 మందితో పాటు ఇంకా డివిజన్ లో ఉండే వాళ్ళందరికీ రకరకాలుగా పథకాలు తీసుకుంటున్నారు కాబట్టి మన ప్రభుత్వం ఇలాగే కొనసాగితేనే మళ్ళీ ఇలాగే మీరు సంతోషంగా ఉంటారు. మీకు రేపు ఇల్లు కట్టించుకోవాలన్నా అది కూడా వాసనే చెప్తున్నారు, ప్రభుత్వం తరఫున కట్టించుకోవచ్చు, లేదంటే మీ సొంతంగానే కట్టించుకోవచ్చు. కాబట్టి ఏదైనా ఛాన్స్ is yours, మీదే ఛాన్స్. కాబట్టి ఇలాంటివి అన్ని విషయాలను కూడా మరి మన వాసన మనందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ మనలో ఒకటిగా, మన మనిషిగా, మన అన్నగా, మన ముందు ఉన్నటువంటి నాయకుడు మన వాసన. కాబట్టి ఇలాంటి నాయకుడు మనము గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మరి వాసన భారీ మెజార్టీతో గెలిపించి ఆయన మంచితనానికి మారిపోయారు ఇదే మరి సెలవు తీసుకుంటున్నాను. జై వాసన.
పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన 31వ డివిజన్ వాసులందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ పట్టాల పంపిణీకి మేము రావటం ఇది ఒక పండుగలాగా ఉంది. ఇది వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే వాస్తవంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా నాన్నకి రాజకీయ జీవితం ఇచ్చాడు. వాళ్ళ అబ్బాయి మా నాన్న ఒంగోలు చరిత్రలో మా నాన్న పేరు చిరస్థాయిగా ఉండేటట్టు ఈ పట్టాలు ఇచ్చే అవకాశం ఇచ్చారు మాకు. ఒంగోలు ఉండే వరకు ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు, అది వాసన్న గారు పట్టాలు ఇచ్చారని 25,000 మందికి.
సో ఎట్లా టైము మా ఒక్క డివిజన్ కాదు, చాలా డివిజన్స్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ మా ఊహించుకుంటున్నాను పట్టా డిస్ట్రిబ్యూషన్ చేద్దాం, ఎందుకంటే మాకు ఇంకా 50 డివిజన్ కంప్లీట్ చేయాలి. సో thanks అండి ఇక్కడ నాకు ఆహ్వానించినందుకు. జగన్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మీరందరూ తప్పకుండా ఓట్లు వేసి ఫ్యాన్ గుర్తుకి గెలిపించవలసిందిగా కోరుతున్నానమ్మా. మీకు ఈ పట్టాలు ఇచ్చిన దగ్గరే మీకు ఇల్లు కూడా కట్టిస్తారు వాసన్న మళ్ళీ గెలిచినాక. తప్పకుండా వేయండి. అందరికీ ఒకే దగ్గరే ఒక టౌన్షిప్గా ఏర్పాటు చేసి మీ అందరికి ఒకే దగ్గర ఇల్లు కూడా కట్టిస్తారు. తప్పకుండా మీరు ఓట్లేసి గెలిపించారు.
మీకు మీ ప్లాట్ నెంబర్ అన్నీ రాసి ఉంటాయి, అన్ని చూసుకోండి, మీ ల్యాండ్ ఎక్కడ ఉంటుందో కూడా, సరేనా?
ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు. అన్నాని అంతదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.